అమరవాణి సంస్కృత సూక్తులు, తెలుగులో అర్ధాలు. ఇవాల్టి అంశం మూర్ఖులు. ఆజ్ఞ సుఖమారాధ్య సుఖతరమారాధ్యతే విశేషజ్ఞ జ్ఞానలవ దుర్విదగ్ధం ప్ర బ్రహ్మాపి నరం నరం జయతి. తెలియని మనుజుని సుఖముగా తెలుపొందగు సుఖతరముగా తెలుపగవచ్చున్, తెలిసిన వానిన్ తెలిసియు తెలియని నరులు తెలుప బ్రహ్మదేవుని వశమే. రెండవ శ్లోకం. ప్రహస్య మణిముద్ధరేత్ మకర వక్త్రదంష్ట్రాంతరాత్ సముద్రమపి సంతరేత్ ప్రచలదూర్మిమాలాకులం భుజంగమపి కోపితం శిరసి పుష్పవత్ ధారయేత్ నతు ప్రతినివిష్ట మూర్ఖజన చిత్తమారాధయేత్. మకర ముఖాంతరస్థమగు మాణికమున్ పెకలింపవచ్చు, పాయక చలదూర్మి కానికరమైన మహోదధి దాటవచ్చు, మస్తకమున పువ్వుదండవలే సర్పమునైనా ధరించవచ్చు, మచ్చిక ఘటించి మూర్ఖజన చిత్తము తెలుపన సాధ్యమేరికిన్. మూడో శ్లోకం. లభేత సికతాసు తైలమపి యత్నతః పీడయన్ పిబేచ్చ మృగతృష్ణికాసు సలిలం పి పిపాసార్దితః కదాచిదపి పర్యటన్ శశవిషాణమాసాదయేత్ నతు ప్రతినివిష్ట మూర్ఖజన చిత్తమారాధయేత్. తివిరి ఇనుము ఇనుమున తైలంబు తీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. ఇది పాత చందమామలోని అమరవాణి, నైన్టీన్ సెవెంటీ.